గౌరవ జెడ్పీటీసీ గారికి, గౌరవ ఎంపీడీఓ గారికి, ఎంపీటీసీలందరికీ, సర్పంచ్లందరికీ, మండల స్థాయి అధికారులందరికీ నా నమస్కారం. మండల పరిషత్ తరపున ప్రతి నెల డెవలప్మెంట్ యాక్టివిటీస్లో భాగంగా మనం ఎన్టీఆర్ భరోసా పెన్షన్స్ మనం డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంటాము. ఈ నెలలో ఇప్పుడు సాధారణ సర్వ సభ సమావేశం జరుగుతుంది కాబట్టి మార్చి నెలలో మనము ఎన్టీఆర్ భరోసా పథకం కింద ఆరు వేల నాలుగు వందల పదిహేను పెన్షన్లు పంపిణీ చేయడం జరిగింది. దీనికి గాను రెండు కోట్ల డెబ్బై ఏడు లక్షల పదిహేడు వేల రూపాయలు ప్రజలకు పంపిణీ చేయడం జరిగింది. దీనిలో ఆరు వేల నాలుగు వందల పదిహేను పెన్షన్స్లో అభయహస్తం నూట అరవై ఐదు, సీకేడియు కిడ్నీ డయాలసిస్ పెన్షన్ పది, అట్లనే డప్పు ఆర్టిస్టు నూట నలభై ఒకటి, డిజేబుల్డ్ పెన్షన్స్ ఏడు వందల పంతొమ్మిది, ఓఏపీ పెన్షన్లు మూడు వేల ఐదు వందల ఇరవై ఏడు, అలాగే పెరాలసిస్ పెన్షన్స్ ఇరవై ఒకటి, తర్వాత ఆర్టిస్ట్ పెన్షన్స్ ఒక ఐదు, సింగిల్ ఉమెన్ పెన్షన్స్ నూట అరవై రెండు, టాడీ టాపర్స్ ముప్పై, ట్రాన్స్జెండర్స్ ట్రాన్స్జెండర్స్ ఒకటి, వీవర్స్ ఇరవై, విడో పెన్షన్స్ పద్నాలుగు వేల నాలుగు వందల నలభై నాలుగు, టోటల్గా ఆరు వేల నాలుగు వందల పదిహేను పెన్షన్లు రెండు కోట్ల డెబ్బై ఏడు లక్షల పదిహేడు వేల రూపాయలు మనం ఎన్టీఆర్ భరోసా పథకం కింద మార్చి నెలకు గాను ఏప్రిల్ ఒకటో తేదీ పంపిణీ చేయడం జరిగింది. అలాగనే డెవలప్మెంట్ యాక్టివిటీస్లో భాగంగా మనకి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంబంధించి సబ్సిడీ లోన్స్ స్టార్ట్ అయినాయి. లాస్ట్ ఇయర్ అంటే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు కాబట్టి ఇరవై నాలుగు ఇరవై ఐదు కింద బీసీ యాక్షన్ ప్లాన్లో మనము బీసీలకు గాను ముప్పై లోన్లు సబ్సిడీ లోన్లు మంజూరు చేస్తున్నాము. అట్లాగనే స్వ చంద్రన్న స్వయం ఉపాధి పథకం కింద కాపు లోన్లు ఒక మండల స్థాయిలో మండల లెవెల్లో నాలుగు, రెడ్డి కమ్యూనిటీకి సంబంధించి నాలుగు, కమ్మ కమ్యూనిటీకి సంబంధించి రెండు, ఆర్యవైశ్యకు సంబంధించి ఒకటి, టోటల్గా నలభై రెండు పెన్షన్స్ నలభై రెండు లోన్స్ మనం మంజూరు చేయడం జరిగింది. స్పెషల్ కేటగిరీ కింద జనరల్ మెడికల్ షాప్ కింద రెడ్డి కమ్యూనిటీకి ఎనిమిది లక్షల రూపాయల లోన్లు ఒకటి మంజూరు చేయడం జరిగింది. వీటి మొత్తం టోటల్గా నలభై మూడు లోన్స్ బీసీ యాక్షన్ ప్లాన్ ద్వారా మనం ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం కింద ఇచ్చాము. దీనికి గాను బీసీ కమ్యూనిటీకి సంబంధించి ఇరవై ఎనిమిది లక్షల యాభై వేల రూపాయల సబ్సిడీ ఇవ్వడం జరిగింది. చంద్రన్న స్వయం ఉపాధి కింద కాపు కమ్యూనిటీకి ఆరు లక్షల యాభై వేలు సబ్సిడీ ఇవ్వడం జరిగింది. రెడ్డి కమ్యూనిటీ కింద మూడు లక్షల రూపాయల సబ్సిడీ ఇవ్వడం జరిగింది. కమ్మ కమ్యూనిటీ కింద ఒకటిన్నర లక్షల సబ్సిడీ ఇవ్వడం జరిగింది. ఆర్యవైశ్యకు సంబంధించి యాభై వేల రూపాయల సబ్సిడీ ఇవ్వడం జరిగింది. అలాగే జనరల్ మెడికల్ షాప్ ఎనిమిది లక్షల లోన్కి నాలుగు లక్షల రూపాయల సబ్సిడీ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రభుత్వ నిబంధనల మేరకు మనము ఆయా బ్యాంకులకు ఆరు బ్యాంకులకు మనము వన్ is to two రేషియోలో అప్లికేషన్స్ మనం ఫార్వర్డ్ చేయడం జరిగింది ఆన్లైన్ ద్వారా. అదేవిధంగా ఆ సంవత్సరానికి సంబంధించి ఆ నలభై మూడు లోన్లకు గాను మనకి ఇప్పటికి ఇరవై ఆరు మందిని బ్యాంకర్ సెలెక్ట్ చేసి ఓపీ మెంబర్స్ ద్వారా మనకు పంపించున్నారు. వాటిని డిస్ట్రిక్ట్కి ఈడీకి ఫార్వర్డ్ చేయడం జరిగింది. అదే సైమల్టేనియస్గా అది కలెక్టర్ గారికి వెళ్ళింది. త్వరలో ఇరవై ఆరు మందికి సబ్సిడీ అమౌంట్ క్రెడిట్ అవుతుంది. కొరవ కొరవ మెంబర్స్ ఇంకా బ్యాంకర్ సెలెక్ట్ చేయలేదు, పెండింగ్లో ఉంది. అట్లాగనే ఇంకొక అభివృద్ధి పథకం ఇరవై నాలుగు ఇరవై ఐదు సంబంధించి టైలరింగ్ కుట్టు మిషన్లు పద్దెనిమిది నుంచి యాభై సంవత్సరాల మధ్య గల మహిళలకి టైలరింగ్ పథకాన్ని గవర్నమెంట్ ప్రారంభించింది. దీనికి సంబంధించి మనకి డెబ్బై మూడు మన కనిగిరి మండలానికి డెబ్బై మూడు టార్గెట్ ఇచ్చారు. దాంట్లో కూడా కమ్యూనిటీ వైజ్ బీసీ కమ్యూనిటీలో బీసీఏకి ఎనిమిది, బీసీబీకి ఏడు, బీసీడీకి ఐదు, బీసీఈకి నాలుగు, టోటల్గా బీసీకి ఇరవై నాలుగు కుట్టు మిషన్ మంజూరు చేయడం జరిగింది. అట్లాగనే కాపు కమ్యూనిటీకి నాలుగు, కమ్మకు పన్నెండు, రెడ్డికి పదహారు, ఈబీసీ పది, ఆర్యవైశ్య ఐదు, బ్రాహ్మణ్ నాలుగు, క్షత్రియ ఒకటి, టోటల్ యాభై రెండు. టోటల్గా మండల లెవెల్లో డెబ్బై ఆరు కుట్టు మిషన్లు పంపిణీ చేయడం జరిగింది. దీనికి కాను ప్రతిపాదనలు వచ్చున్నాయి. దీనికి గాను ఆన్లైన్ ద్వారా మనకి అప్లై చేసుకున్న వాళ్ళ జాబితా చూస్తే బీసీఏకి ముప్పై మూడు, బీసీబీకి ఇరవై ఏడు, బీసీడీకి అరవై ఒకటి, బీసీఈకి పన్నెండు, కాపు ఇరవై రెండు, బ్రాహ్మణ్ రెండు, రెడ్డి కమ్యూనిటీ యాభై ఐదు, కమ్మ ఇరవై ఆరు, ఈడబ్ల్యూఎస్ పదమూడు. టోటల్గా మనకి రెండు వందల యాభై రెండు అప్లికేషన్ మనకి ఆన్లైన్ ద్వారా రావడం జరిగింది. ఈ డెబ్బై ఆరు ప్రభుత్వ నిబంధనల మేరకు ఈ రెండు వందల యాభై ఒకటిలో ఆ లబ్ధిదారులు ఎంపిక చేసి వారికి సంబంధించి శిక్షణా కార్యక్రమం కూడా ఉంటుంది. మనకి నలభై ఐదు రోజులు ఒకటి, అరవై రోజులు ఒకటి, తొంభై రోజులు ఒకటి ఈ శిక్షణా కార్యక్రమం ఆ మహిళలకి ఆ డెబ్బై ఆరు మందికి ఇస్తాము. ఇచ్చిన తర్వాత వాళ్ళకి ఉచితంగా కుట్టు మిషన్ ఇచ్చి వాళ్ళ ఒక ఉపాధి కల్పనకి మెరుగుపరచడానికి ప్రభుత్వం ఈ పథకాన్ని తీసుకొచ్చింది. వీటి వీటిలో కూడా మీ సర్పంచ్ గారు కానీ ఎంపీటీసీ గారు గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ ఆన్లైన్ ప్రక్రియలో ఈ టార్గెట్ వచ్చిన దాన్ని మనం అచీవ్ కావాలి అంటే అప్లికేషన్స్ ఒకరు మెండుగా ఆన్లైన్లో రావాలి. రాకపోతే ఆటోమేటిక్గా ఏమవుతుందంటే బీసీకి సంబంధించి మనకు ముప్పై టార్గెట్ ఇచ్చారనుకోండి, కనీసం ఒక వంద మంది అప్లికేషన్ ఆన్లైన్ రాకపోతే ఒక ముప్పైకి కానీ ఒక యాభై మంది చేశారు మనకు టార్గెట్ ఆటోమేటిక్గా రిడ్యూస్ అయిపోతుంది, తగ్గిపోతుంది. కాబట్టి మీరు దయచేసి ప్రజల్లో పబ్లిక్లో ఒకరు మోటివేషన్ తీసుకొచ్చి ఆన్లైన్ చేసే విధంగా మీరు అందరూ కూడా చేస్తారని ఆశిస్తున్నాను. పోయినసారి కూడా మనకి ఒక టార్గెట్ బ్రాహ్మిన్స్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వస్తే రెండు అప్లికేషన్లు వచ్చాయి. ఏం జరిగిన తర్వాత ఆ అప్లికేషన్ ఆ సబ్సిడీ వెనక్కి చేసుకున్నారు. కనీసం ఒక పది అప్లికేషన్ వస్తే ఒకటన్నా ఉంటుంది. కాబట్టి ప్రజల్లో మీరు అవగాహన కల్పించి వీటి ఆన్లైన్ చేసే విధంగా మీరు చేస్తారని భావిస్తున్నాను. ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించి మనకి ఏప్రిల్ నుంచి ఇరవై ఐదు ఇరవై ఆరు ఫైనాన్షియల్ స్టార్ట్ అయింది కాబట్టి వాటికి సంబంధించి సబ్సిడీ లోన్లు ఎస్సీ కార్పొరేషన్ మొదటిసారిగా మనకి నిన్న టార్గెట్ ఇచ్చున్నారు. కాబట్టి ఆన్లైన్ కూడా నిన్న ఓబీ మెంబర్స్ ఆన్లైన్ కూడా ఓపెన్ అయింది. కాబట్టి మీ పబ్లిక్లో వాటికి క్యాష్ టు ఇన్కమ్ వాళ్ళకి తెప్పించి ఎస్సీ కార్పొరేషన్కి ఆన్లైన్ చేయవలసిందిగా మీ అందరినీ కోరటమైంది. వీటిల్లో ఈ ఇరవై ఐదు ఇరవై ఆరు సబ్సిడీకి సంబంధించి ఎస్సీ కార్పొరేషన్ మన టోటల్గా ఇరవై మూడు టార్గెట్ ఇచ్చున్నారు. దాంట్లో type one, type two, type three, transport sector, agriculture sector అని నాలుగు రకాలుగా ఇచ్చున్నారు. టైప్ వన్ అంటే మూడు లక్షల బిలో లోను, ఏదైనా సరే ఒక యూనిట్ కానీ వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటే అది మూడు లక్షల లోపల కానీ ఉంటే టైప్ వన్ కింద తీసుకుంటాము. టైప్ టూ అంటే త్రీ టు ఫైవ్ ల్యాక్స్, ఈ త్రీ టు ఫైవ్ ల్యాక్స్ మధ్య ఉంటే అది టైప్ టూగా తీసుకుంటాము. Type three five to eight lakhs type త్రీగా తీసుకుంటాము. ట్రాన్స్పోర్ట్ సెక్టార్ అంటే ట్రాక్టర్స్ కానీ లేదా మినీ వ్యాన్స్ కానీ అట్లా ఉంటే ట్రాన్స్పోర్ట్ సెక్టార్ కింద. అగ్రికల్చర్ సెక్టార్ కింద అంటే ఈ గొర్రెలు కానీ అట్లాంటి వ్యవసాయ సంబంధించిన పని పనిముట్లకు సంబంధించి ఉంటాయి, అవి కూడా ఫైవ్ ల్యాక్స్ అబవ్ ఉంటాయి. టోటల్గా ఇరవై మూడు లోన్స్ గాను మనకి దీనికి ఎస్సీ కార్పొరేషన్ ఏంటంటే ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ కాకుండా సిక్స్టీ పర్సెంట్ వాళ్ళకి రాయితీ ఉంటుంది, thirty five percent bank portion ఉంటుంది, ఫైవ్ పర్సెంట్ బెనిఫిషరీ కాంట్రిబ్యూషన్ కట్టాల్సి వస్తుంది. అంటే దాన్ని ఆ విధంగా ఆ రేషియోలో సెలెక్ట్ చేసిన ప్రకారంగా మనకు టోటల్గా ఎస్సీ కార్పొరేషన్ నుంచి తొంభై ఆరు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు మనకి యూనిట్ కాస్ట్గా నిర్ణయించారు ఇరవై మూడు వాటికి. దాంట్లో ముప్పై ఏడు లక్షల ఇరవై వేలు సబ్సిడీ ఉంటుంది, బ్యాంక్ పోర్షను యాభై నాలుగు లక్షల ముప్పై మూడు వేలు ఉంటుంది, బెనిఫిషరీ కాంట్రిబ్యూషను నాలుగు లక్షల ఎనభై వేలు ఉంటుంది. ఈ విధంగా ఇరవై ఐదు ఇరవై ఆరు ఎస్సీ టార్గెట్స్ ఇచ్చినారు. నిన్నటి నుంచి ఆన్లైన్ ఓపెన్ అయింది కాబట్టి మీరు ప్రజాప్రతినిధులుగా మీరు పబ్లిక్ తెలియజేసి వాళ్ళ క్యాస్ట్ ఇన్కమ్ ఆధార్ అప్లై చేయించి సచివాలయంలో వాళ్ళని అందరినీ కూడా ఎక్కువ శాతం ఆన్లైన్ చేయించకపోతే ఆ ఇరవై మూడు కూడా మళ్ళీ తదుపరి మనకి తగ్గిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత ఎక్కువ మందిని ఆన్లైన్ చేయించాలా. దీనికి సంబంధించి మే నెల పదో తేదీ లాస్ట్ డేట్, రిజిస్ట్రేషన్కి లాస్ట్ డేట్ ఆగిపోతుంది. కాబట్టి ఇప్పటి నుంచే మీరు అందరూ ఈ ఎస్సీ లబ్ధిదారుల్ని మోటివేట్ చేసి ఆన్లైన్ చేయిస్తారని మీ అందరినీ ప్రార్థిస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినట్టు ఎంపీడీఓ గారికి నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
తర్వాత మనకు మెయిన్గా ఇందాక తెలియజేసినట్టు చిల్డ్రన్ వితౌట్ బర్త్ సర్టిఫికేట్ నూట అరవై ఒక్క మంది ఉన్నారు. అంటే పుట్టిన తర్వాత ఒక నెలలో తెచ్చుకోవాల్సిన సర్టిఫికేట్లు ఇంకా పెండింగ్ నూట అరవై ఒకటి మంది ఉన్నారు. అట్లాగే ఏంటంటే సర్టిఫికేట్లు తెచ్చుకొని ఆధార్కి అప్లై చేయని వాళ్ళు ఇంకా నూట తొంభై రెండు మంది ఉన్నారు. సో దీన్ని సీరియస్గా తీసుకోమని గౌరవ కలెక్టర్ గారు కూడా మన సెక్రటరీని నిరంతరం మానిటర్ చేస్తామని చెప్పి చెప్పున్నారు. ఎందుకంటే కొంతమంది అవగాహన లోపం వల్ల ఒక నెల దాటిపోతుంది, ఒక సంవత్సరం దాటిపోతుంది, లేట్ ఫీజు అని దాన్ని అసలు అప్లై చేసుకోరు. అంటే ఇది అత్తగారి ఇల్లు ఏంటది, వాళ్ళు ఎక్కడో అమ్మగారి ఇల్లు, అక్కడి నుంచి అక్కడికి ఇంకా వెళ్ళరు అప్పుడే. సో ఇట్లా ఇబ్బందులు ఉండటం వల్ల అంగన్వాడీలో మెయిన్గా వాళ్ళకి సంబంధించి ఏదైనా ఇవ్వాలన్నా యాప్లో అప్లోడ్ చేయాలన్నా చాలా అవసరం కాబట్టి మీరు కూడా ఏంటంటే వాళ్ళు ఊర్లోకి వచ్చినప్పుడు జనరల్గా పలకరిస్తాం మనం. పలకరించేటప్పుడు ఈ ఒక్క మాట కూడా చెప్పండి, విత్ ఇన్ వన్ మంత్ మాత్రం తెచ్చేసుకోమనండి త్వరగా. అది ఒకటి. మెయిన్గా ఇందాక చెప్పినట్టు ఎస్టీలకి తప్పకుండా మీరు కాలనీలకి వెళ్ళినప్పుడు మన స్టాఫ్ను కూడా వెళ్ళమన్నాము. వెళ్ళినప్పుడు వాళ్ళకి లేకపోతే మాత్రం తెప్పించేదానికి బాధ్యత మీరు తీసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు జనరల్గా హాస్పిటల్లో పుట్టట్లేదు, వాళ్ళు ఎక్కడైనా ఇళ్ళ దగ్గర కూడా పుడుతున్నారు. అట్లా వాళ్ళకి మనం నాన్ అవైలబిలిటీ ఇచ్చి మనమే మన ఆఫీస్ ద్వారా అప్లై చేయించాల్సి వస్తుంది. అదొకటి. రెండోది ఏంటంటే వాళ్ళు జనరల్గా సంచార జాతులు, ఏ ఊరు అంటే కూడా సరిగా చెప్పరు. సో వీళ్ళకి కూడా నాన్ అవైలబిలిటీ మనం ఎంఆర్ఓ ఆఫీస్ ద్వారా ఇప్పించి, ఎంఆర్ఓ ఆఫీస్ ద్వారా ఇప్పించి సర్టిఫికేట్ లేట్ బర్త్ రిజిస్ట్రేషన్ ద్వారా చేయించాలి. కాబట్టి కొంచెము ఇది ప్రక్రియ లాంగ్ అయినా చేయాల్సింది మనమే కాబట్టి ఇవన్నీ అందరూ కూడా తప్పకుండా చేయాల్సిందిగా కోరుతున్నాను. తర్వాత వైస్ వైస్ ఎంపీపీ గారిని పైకి రావాల్సిందిగా కోరుతున్నాను. రండి. మీరందరూ ఏం చేస్తారంటే మీకు అవగాహన ఉంటే ప్రజలందరూ కూడా అవగాహన చేసినట్లు అవుతుంది. ప్రభుత్వము ఒక నూతన పద్ధతిలో ఒక వాట్సాప్ నెంబర్ని మనల్ని ఫీడ్ చేసుకోమని చెప్పి ఆ వాట్సాప్.